చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు అగ్గిదేవుడు మల్లన్న కారపిండము యాదిరెడ్డి కొడుకవరా అంశవంతుడు మల్లన్న నీలమ్మ గన్న కొడుక నీది తప్పలేదు నిజామంతుడు మల్లన్న రాగాలకు సెలవీయే రారాజు మల్లన్నో. ఆగో అమ్మవారు నీలావతి దేవి ఏమన్నది, నాదా పాడుబడ్డ పెంట మీద దుమ్మ రాత్రి వేళ్ళ పాత బట్టలు కట్టించి లగ్గము ఎల్లనంగానే ఏడేడు మేడల్లా అంజవ్వ ఎప్పుడు ఉన్నదో అంజవ్వ వేడికి వచ్చిండు. 60 ఏళ్ల నాటి కిందిది తల్లి సత్యవ్వ కట్టుకున్న పాత చీర తీసిండు, పాత రైక తీసి ఓ చెల్లె అంజవ్వ ఈ పాత చీర కట్టు పాత రైక కట్టు అనంగానే అమ్మవారు గుండె వలుగుతున్నది. ఓ తల్లులారా, చెల్లకు పాత చీర కట్టించిండు, తల్లి కట్టుకున్నది, తల్లి తొడుక్కున్నది, పాత రైక తొడిగిచ్చి ఆగో బావ గంగిరెడ్డికి ఏనాడు బావ అప్పిరెడ్డి మహారాజు పాత బట్టలు ఏనాడు తొడిగిచ్చిండో అద్దుమ్మ రాత్రి వేళ ఏడేడు మేడల్లకెళ్ళి చెల్లెడు బావను తోలుకొని ఆడు అడ్డ పెంట కాడికి అప్పిరెడ్డి రా వస్తనే ఉన్నాడు. అప్పిరెడ్డి రా వస్తనే ఉన్నాడు. అప్పిరెడ్డి మహారాజు అంజవ్వను తోలుకొని గంగిరెడ్డిని తోలుకొని పాడుబడ్డ పెంట కాడికి వచ్చిండు. ఇక కూసుండు చెల్లెలానే అంజవ్వా, అయ్యో కూసుండు చెల్లెలానే అంజవ్వా, అయ్యో కూసుండు బావగారు గంగిరెడ్డి. బావ గంగిరెడ్డిని గుర్తుండబెట్టిండు. బాబగారి అప్పిరెడ్డి మహారాజు చెల్లె అంజవ్వను గుర్తుండబెట్టి భార్య నీలావతి దేవి తంబాలు తోటి సప్పుడు ఎత్తున్నది. ఉసుకే శరిపిరిగడు ఉసుక పట్టిండు. ఏనాడు గడగడ గడగడ గాతలు పెడుతున్నాడు. పాత నునుక తాడుకు పశువు కొమ్ము కట్టి ఇక కట్టరాదు బావయ్యా బావయ్యో కట్టు బావానంగానే పాత నునుక తాడుకు పశువు కొమ్ము కట్టి చేతుల పెట్టంగానే అంజవ్వ మెడలోపల కడుతున్నాడు ఆ గంగిరెడ్డి.
అర్ధరాత్రి వేళ దొంగలగ్గం చేస్తాడు అప్పిరెడ్డి చెల్లెకు.
అద్దుమ్మ రాత్రి వేళ చెల్లకున్ను బావ గంగిరెడ్డికి దొంగలగ్గం ఎత్తున్నాడు అప్పిరెడ్డి మహారాజు. ఆవుల గోవుల పెండ తెచ్చిండు, జీలకర్ర బెల్లం పెట్టించిండు, ఉసుకతోటి పోలు పోసిండు, ఉసుకతోటి అక్షంతలాని ఆగు చెల్లెనెత్తి మీదెత్తున్నాడు అప్పిరెడ్డి రాజు.
శివ భగవంత.
ఎవరు చూడని ఎల్ల లోపల దుమ్మ రాత్రి దొంగలగ్గం వేసిన అప్పిరెడ్డి గడగడ గడగడ గాతలు పెట్టిండు. వాటికి ఇక్కడ పెట్టుకుంటా ఒసే పాప కారిదానా ఒరే గంగిరెడ్డి, ఇక నా ఇంట్లో ఉండారాదు రామా రామా, మీరు నా ఇక మెడల మీద గజ్జేలేసి రామ రామ, ఇక ఇల్లల్లా దొబ్బ రామ రామ. ఆగో గంగిరెడ్డి మహారాజు దొంగ లగ్గం వేసి చెల్లె మెడల మీద చేతులేసి ఇల్లెల్ల దొబ్బిండు ఆ పిరెడ్డి. ఎట్లయితుందో లగ్గం ఎట్లయితుందో అనుకున్నా.
మరుగు మందుల పడ్డోళ్ళు అన్నగాడు అప్పిరెడ్డి మహారాజు భార్య మాటలు పట్టుకొని ఆ అర్ధరాత్రి వేళ ఎవలకు తెలవకుండా నాలుగు గోడల మధ్యలో లగ్గం వేసి ఎల్లి ఎల్లవాని ఇంట్లోకెళ్ళి ఎల్ల ఒడుతున్నాడు అన్నగాడు.
ఎవరు చేయాలి ఇట్లా? పో నేను శర్ర పెట్ట.
ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టంగా అమ్మవారు అంజవ్వ మిలమిల మిలమిల అన్నగాని ముఖము చూస్తున్నది. ఓ అన్న అప్పిరెడ్డి రాజా, నేను తల్లి లేని పిల్లను రా అన్నా, నేను తండ్రి లేని పిల్లను రా అన్నా. ఇవాళ అన్నని కన్న నా తండ్రి వెంకటరెడ్డి నాకుంటే, మనల కన్న తల్లి సత్తవ్వ నాకుంటే అన్నా నాకు గీత లగ్గం వేసునానే అన్నా. అన్నా అప్పిరెడ్డి రాజా, మీ ఏడుగురు తోడ నేనొక్కదాన్ని ఉడితే అన్నా నాకు నాలుగు గోడల మధ్యల,
దశరాలేదా
పుట్టినావు నీ పుట్టుక పాడుగాను.
అన్నా నాకు నాలుగు గోడల మధ్యలో పెళ్లి చేసి పాత బట్టలతోటి అన్నా నన్ను ఇంట్లోకెళ్ళి ఎల్లగొడుతున్నావా అనే అన్నా.
పుట్టంగానే అవ్వను మింగినవు, అయ్యను మింగినవు, నీ పెళ్లి పాడుగాను. ఎల్లగొట్టు.
వెళ్ళగొట్టాలి, నువ్వు బయటికి రా.
ఇంట్లోకెళ్ళి ఎల్లి ఎల్లవానే భిక్షగల్లదాని తీరు అంజవ్వను ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టంగా ఇక గప్పుడు అంజవ్వకు ఓ దేవుడు,
అయ్యో కప్పుడు
గప్పుడు అంజవ్వకురా ఓ దేవుడా,
అప్పుడు
ఇక తల్లాలి కచ్చినది అంజవ్వకు,
తల్లాది కచ్చిరాది అంజవ్వకు,
ఇక తల్లాలి కచ్చినది అంజవ్వకు,
అయ్యో తల్లాది కచ్చిరాది అంజవ్వకు,
ఇక తండ్రి అది కచ్చినాడు అంజవ్వకు,
తండ్రి ఆది కచ్చిరాడు అంజవ్వకు,
ఇక మోకాన కొంగు పెట్టే అంజవ్వరా,
అయ్యో మోకాన కొంగు పెట్టే అంజవ్వరా,
నువ్వు ఏడా ఉన్నావు తల్లి సత్తవ్వా,
ఏడ ఉన్నది తల్లి సత్తవ్వరా,
ఏడా ఉన్నావు నాన్న వెంకటరెడ్డి,
ఏడ ఉన్నావు నానా వెంకటరెడ్డి,
ఇక ఏడు ఊరు తోడ కాదే నా తల్లిరా,
ఏడు ఊరు తోడగాదే నా తల్లిరా,
ఇక ఒక్కదాన్ని నన్ను నేను ఉడితే నా తల్లిరా,
ఒక్కదాన్ని నేను పుడితే నా తల్లిరా,
నన్ను కాని భూమి మీద వేసి నా తల్లిరా,
ఖాళీ భూమి మీద వేసి నా తల్లిరా,
నా కట్టవేమి చూసినావు సత్తవ్వా, నా సుఖమేమి చూసినావు సత్తవ్వా,
నా కష్టం చూసినావే సత్తవ్వా, నా సుఖమేమి చూసినావే సత్తవ్వా,
నన్ను ఎందుకని కన్నవమ్మా నా తల్లిరా,
నన్ను ఎందుకని కన్నవమ్మ నా తల్లిరా.
ఇక నేను పుట్టిన నాడు నా తల్లిరా, నా బొడ్డు కోస కడలతోటి సత్తవ్వా,
అయ్యా నేను పుట్టిన నాడు నా తల్లిరా, అయ్యా బొడ్డు తోటి సత్తవ్వా,
ఇక పుండిగాలు నాయి పోసి నా తల్లిరా,
నా పొండి అల్ల కోసినానే నా తల్లిరా,
కొల్లు గుంటలోన నా తల్లిరా,
అయ్యా కొల్లోల గుంటలోనా నా తల్లిరా,
ఇక నన్ను వంద పెట్టినాను నా తల్లిరా,
అయ్యా నన్ను బంద పెట్టినానే నా తల్లిరా,
నాకు ఈ కట్ట ఉండబోవు సత్తవా,
నాకు ఈ కష్టం ఉండబోవే సత్తవ్వా,
నాకు ఈ బాధలుండబోవు నా తల్లిరా,
నాకు ఈ బాధలుండబోవే నా తల్లిరా,
నువ్వు ఆడి పిల్లాను గాని నా తల్లిరా,
నేను ఆడి పిల్లాను కానీ నా తల్లిరా,
నన్ను కానీ భూమి మీద వేసి సత్తవా,
కానీ భూమి మీద వేసి నా తల్లిలో,
నా కట్టవేవి చూసినావు సత్తవా, నేను పొద్దు వరుస కాడ ఉన్నా నా తల్లిరా, నాకు ఎన్నాడు తెల్లవారు సత్తవా,
నా కష్టమేమి చూసినావే సత్తవ్వా, నేను పొద్దు వరుస కాడ ఉన్నా నా తల్లిరా, నాకు ఎన్నాడు తెల్లవారు సత్తవ్వా,
నాకు ఎన్నాడు పొద్దుకు నా తల్లిరా,
నాకు ఎన్నాడు పొద్దు ఊరికే నా తల్లిరా, అమరావే అమ్మా అమరే సత్తవ్వా, నాన్న వెంకటరెడ్డి ఏడ ఉన్నారు మీరు, ఏడ ఉన్నావు అమ్మా?
ఇక అవ్వరావే అవ్వో అవ్వలే సత్తవ్వా, ఇక నాన్న వెంకటరెడ్డి ఏడ ఉన్నారు మీరు, ఏడ ఉన్నావు అమ్మా, నా తల్లి సత్తమ్మ ఏడుగురు తోడ ఒక్కదాన్ని నేను పుట్టి నేనేమి సుఖపడుతున్ననే అవ్వా. ఇక ఇప్పుడు మీరుంటే, ఇక ఇప్పుడు మీరుంటే
ఇప్పుడు మీరుంటే, ఇప్పుడు మీరుంటే
నా బిడ్డ అంజమ్మ అత్తగారి ఇంటికి పోతున్నదానే, నాకు ముచ్చాల పెళ్లి పందిరి కింద, వరాల పెళ్లి పందిరి కింద అవ నాకు పెళ్లి చేసి ఒలకంగా ఓడవాల బియ్యం పోసి నా కొంగుకు 10 రూపాయలు కట్టి నా బిడ్డ అంజవ్వ అత్తగారి ఇంటికి పోతున్నావు బిడ్డ అని ఏడు వాడలెల్లా ఏడుచుకుంటా వచ్చి అత్తగారి భవనాలకు నన్ను సాగనంపుదివే అవ్వా. నా రాత పాడువాను, నా రాత వినవన్ను అవ్వ గాబాకి నాకు నాకు లేక
రాధపాడు గాను నా రాధ మీద వన్ను బాబాకి నాకు నాకు లేకపోయే.
ఏ ఆడవాళ్ళకైనా ఆపద చిన్నాడు అవ్వాది కత్తది, బాధ చిన్నాడు బాబాది కత్తడు. అవ్వ నా ఆపద చెప్పుకునే అవ్వ పోతుంది, నా బాధ చెప్పుకునే బాబును నేను చిన్నతనాన దూరం చేసుకుంటున్నా. నా అన్నరావు అప్పిరెడ్డి మహారాజా, నీ తోడ పుట్టినదాన్ని నాన్న,
అప్పిరెడ్డి మహారాజా, నీ తోడబుట్టినదాన్ని నాన్నో,
నేను అత్తగారి ఇంటికి నాన్న,
అత్తగారి ఇంటికి రా నాన్న,
నన్నెల్లా ఉడక ఉన్నావు నాన్న,
అయ్యా నన్నెల్ల కొడతా ఉన్నావు నాన్న,
నీకు 60 లక్షలు అప్పిరెడ్డి,
నీకు 60 లక్షలు ఉన్నా అన్నయ్యో,
నేను ఆవులేగదాన్నిరా అన్నయ్యా, నువ్వు 10,000కున్నా కానీ అన్నయ్యా, నేను పశువు కుంకుమదాన్నిరా అన్నయ్యా,
నేను ఆవలేకదాన్నిరా అన్నయ్యా, నువ్వు 10,000 ఉన్నగాని అన్నయ్యా, నేను పసుపు దాన్ని కాదా అన్నయ్యా,
నువ్వు 100,000కున్నా కానీ నాన్న,
100,000
ఉన్నగాని నాన్న,
నేను నూల బట్టదాన్నిరా అప్పిరెడ్డి,
నేను దాన్ని కాదా అప్పిరెడ్డి,
నూల బట్టలు
నీకు కోడి బంగారం ఉన్నా నాన్నో,
నీకు కోటి బంగారం ఉన్నా నాన్న,
నేను కోకరైకదాన్నిరా అప్పిరెడ్డి,
నేను ఒకరైకదాన్ని కాదా అప్పిరెడ్డి,
నీకు పండుగనక పండుగ వస్తే అన్నయ్యా,
పండుగ పండుగ అత్తే అన్నయ్యా,
ఇక రాకిట పండుగ నాడు నాన్న,
రాకిట పండుగ నాడు నాన్న,
నీకు రాకిడు కట్టేడి చెల్లెలున్నా, మీరు కొత్తిల్లు కట్టుకుంటే నాన్న,
నీకు రాకిడు కట్టేటి చెల్లెలున్నా, నేను కొత్తిల్లు కట్టుకుంటే నాన్న,
నేను కూరాడకుండా పెట్టేనాడు బిడ్డను,
అయ్యా కూరాడకుండా పెట్టే ఆడబిడ్డను
నన్ను ఏ గతి ఎత్తు ఈరా నాన్న.
నన్ను ఏ కాదు ఎత్తు వీరా నాన్న,
అన్న ఎల్లు ఎల్లు అని ఇంటికెళ్ళి ఎల్లబడుతున్నావు, నేను అన్న అన్న నిన్ను అరార పిలుస్తున్నా, కండ్ల ఈగ లెక్క నన్ను తీయమోకే అన్నా.
చేతి గాజులు లేవు.
అన్నా నేను అత్తగారి ఇంటికి పోతున్నా గాని నా ఈ పాత బట్టలు ఉన్నాయి అన్నా, పాత బట్టలైనా మంచిదే గాని నా చేతికొక్క గాజు లేదు నాన్న,
నా చేతికి గాజు లేదు నాన్న,
నేను మొండి చేతులతోటి నాన్న.
నేను మొండి చేతులతోటి నాన్న,
అన్న ఆడదాని చేతికి గాజులు లేకుంటే గయ్యాడి రూపం అంటారు అన్న, మొండి చేతులతోటి మున్నదాలు లెక్క నా భరత ఎంబడి నేనెత్తబోదనే అన్నా.
ఒక్క 10 రూపాయలున్నా నాన్నో
బాగున్నా నాన్న,
ఒక 10 రూపాయలున్నా నాన్న,
ఒక్క 10 రూపాయలున్నా నాన్న,
ఒక 10 రూపాయలున్నా నాన్న,
నా కొంగు లోపల అయ్యలేవా నాన్న.
ఇక నా కొంగులు కాదు నాన్న,
నా కొంగులెత్తగాదే అన్నయ్యా,
ఒక 10 రూపాయలు నా కొంగు లోపల వేస్తే నేను అయ్యే తోవల్ల గాజుల మన చెట్టు దగ్గర 4 తొలివైన గాజులో మొదలైన గాజులో నేను గాజులు ఏ పిచ్చుకొని నాన్న,
నేను గాజులు చేపించుకోని నాన్న,
నేను వెళ్ళిపోతారా నాన్న,
అయ్యో నేను వెళ్ళిపోతారా నాన్న,
నేను కొంగు దాపుతున్నా పెట్టి
నేను కొంగు లాపుతున్నా అప్పిరెడ్డి,
అన్నయ్యా,
ఏ
నేను కొంగు దాపుతున్నా పెట్టి
నేను కొంగు లాపుతున్నా అప్పిరెడ్డి,
ఒక్క 10 రూపాయలున్నా నాన్న, ఇక నా కొంగులయ్యలేవా నాన్న,
ఒక్క 10 రూపాయలున్నా నాన్న, నా కొంగులోన ఎయ్యలేదా నాన్న,
నా కొంగులయ్యలేవా నాన్న.
నా కొంగులు ఎయ్యలేవా నాన్న,
అన్నా నీ ఇంటి ఆడి బిడ్డను లేను, ఎండు నిన్ను అడుగుతలేను, బంగారం అడుగుతలేను అన్నా, నీకు జోడించి దండాలు పెడతా, కాదంటే నీ రెండు కాళ్ళు మొక్కుతరా అప్పిరెడ్డి.
ఇలా
అన్నా 10 రూపాయలున్నా అన్నయ్యో
10 రూపాయలున్నా అన్నయ్యా,
నా కొంగు లోపల ఎయ్యలేవా అన్నయ్యో.
నా కొంగు లోపల అన్నయ్యా.
ఇగో
ముత్యాలు వరాలు ఎండి బంగారం.
ఇదే పోలచ్చి అయ్యో పాడుకో గలాంటి ఇట్లా అలా పోసిరా అలా పోసిరా గాడి.
మీ ఇల్లు పాడవాడు ఒక 10 రూపాయలు వాయో అక్క, నేను కుక్కలు మీక
ఏ ఎవరి నువ్వు పాడుకోవు? వీడట నా చిన్న కొడుకు పెద్ద కొడుకు అక్క అంటాడు.
బాడుకో అంటానే బద్మాయిష్.
దొంగ పాడుకోవు. ఈ దగ్గర ఉన్నాయట ఇస్తే దాయో దాపుతా అని రాదు నువ్వు.
దాని జేబు 20 రూపాయలు తీసుకుంటా.
ఎవరి దగ్గర ఉన్నాయి? మా ఇంట్లో ఏమున్నదిరా? మేము ఈ పూట
అబ్బా అబ్బా అబ్బా
వెళ్ళాల సంసారం, వెళ్ళాల సంసారం చేసి దాటి కట్టెలు మోసింది గాడిదని. నీకేమైనా పడుతుంది రా పాడుకోవు?
అబ్బా
నీకేమైనా పడుతుంది? ఎల్ల తీసేదానికి ఎరక సంసారం సంగతి.
అబ్బా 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 బాగా.
దీని అవ్వ కడుపు కాల ఇది పుట్టినాడు 3 నెలలకు అయ్యను మింగింది, అవ్వను మింగింది. దీని పెళ్ళన్న మంచిగా చేద్దామంటే ఒక ఇట్లా చేస్తేనే పెళ్లి మంచుకుంటుందట, లేకపోతే ఉన్నోని మింగుతుందట.
ఇప్పుడు నన్నే నాకే సరిపెట్టు, మీకైతే ఏం కాదు.
వేసిన వానండి దీని రేళ్ళ కొమ్మకం అలా ఓసిటి మోకాన్ని నచ్చడానికి ఇంకేందో.
వేసిందే.
అన్నా ఒక 10
మరి అంతా నీ మీద పెట్టుకొని పోతా నేను పాడువాడా.
ఇగో చెప్పు చీపిరి ఇక్కడ ఎత్తన్నాం, ఇటు ముఖాన్ని అత్తిరా అంటే ముఖం మీదకి వెళ్ళి తుడతాం. చెప్పు నడు ఎవరికంటే అనగన్నది నీ అవ్వ. 60 ఏళ్ళకు మరి నాకు కోడలున్నది, నా కోడలకు కొడుకు పుట్టాల దేవుడు, నా కోడలకు బిడ్డ పుట్టాల దేవుడా అని మొక్కి రత్తలు చూసినా గాని కోడలొక్కటి ఉన్నది, నాక బిడ్డ పుట్టాలి దేవుడా, నాక బిడ్డ పుట్టాలని మొక్కింది దీని అవ్వ. 60 ఏళ్ళకు బిడ్డను కన్న దీని మదం
నేను గిసోడు దాని నీకేం పుడతారు పో.
మదం మానెట్ల పోను. దీని అవ్వ కడుపు కాల పుట్టంగానే ఉన్న వాళ్ళందరూ మింగుతాదురా జావో.
నిన్నైతే మింగలే కదా,
నన్ను మింగుతుందనే గీ గతి చేసిన విన్నవా?
నిన్ను మింగలే.
నన్ను మింగుతుందనే గీ గతి చేసిన.
ఆగో 10 రూపాయలు ఇవ్వని కొంగు దాపితే 3 బదర్ల కాడ మన్ను తీసుకొచ్చి కొంగు లోపల వయ్యంగా ఆగో ఎడలేని కోపానికి వస్తున్నది అంజవ్వ. అగో అమ్మవారు అంజవ్వ, నాన్న నాన్న అప్పిరెడ్డి ఒక 10 రూపాయలు ఇవ్వంటే నా కొంగు లోపల మన్ను పోసినవురా, మన్ను పోసినవా అని నేను బాధపడవోను, నువ్వు పోసిన మన్నే నాకు ఎండి బంగారం అవుతుంది అన్నా అన్నది. కలకల కలకల కన్నీరు తీస్తున్నది ఆ తల్లి. ఆ తల్లి అంజవ్వకు గానాడు చిన్నన్నగాడు రత్నాకర రెడ్డి, అన్నా రత్నాకర రెడ్డి, అన్న నువ్వు ఎక్కడున్నావురా అన్నా, అన్న నీ చెల్లెను నేను అవుతున్నరా అన్నా అని ఏడుచుకుంటా అంజవ్వ ఓ దేవుడా,
ఏడుచుకుంటా అంజవ్వ ఓ దేవుడా,
ఏడుచుకుంటా అంజవ్వ ఓ దేవుడా.
అంజవ్వ ఓ దేవుడా,
నా చిన్న రత్నాకరెడ్డి అన్నయ్యో,
ఓ చిన్న రత్నాకరెడ్డి అన్నయ్యా,
అన్నా అన్నా అన్నయ్య ఆనందనే అప్పిరెడ్డి తమ్ముణ్ణి బందికాలు లేలేదు నా చెల్లె ఎందుకో ఎడుతున్నది అనుకోని తలుపులు తన్నుకోని రత్నాకర్ రెడ్డి ఎప్పుడు కత్తున్నాడో అయ్యో చెల్లె అంజవ్వను రా ఓ దేవుడు,
అయ్యో చెల్లాంజవ్వనురా ఓ దేవుడా,
ఇయ్య కళ్ళతోని చూసినా రత్నాకరన్నా,
అన్నయ్యా
కళ్ళతోటి చూసరా రత్నాకరా,
అయ్యో చెల్లె మీద వంటడు రా ఓ దేవుడా,
చెల్ల మీద వంటడురా ఓ దేవుడా,
ఇయ్య చెల్లె రావే అంజవ్వ అంజవ్వరో,
అన్నా
చెల్లెరావే అంజవ్వ అంజవ్వరా,
ఓ చెల్లె అంజవ్వ అనగానే అన్నా మనన్న నాకు దొంగ లగ్గం చేసిండన్నా, చేతికి గాజు లేకుండా అత్తవారింటికి ఎట్లా పోవాలి, నొట్టికి బొట్టు లేకుండా పాపకారి ముండ కొడుకు పాత చీర కట్టించి నెత్తి మీద జీలకర్ర బెల్లానికి బదులు వాడు బదట్ల బర్రె పెండ పెట్టిండే అన్నా. ఓ అన్నా, అన్న 10 రూపాయలు అడుగుతలేవన్నాడు. ఓ చిన్నన్న రత్నాకర్ రెడ్డి, నీ దగ్గర ఒక్క 2 రూపాయలుంటే అన్నయ్యో
అన్నయ్యా
ఒక 2 రూపాయలుంటే అన్నయ్యో,
నా కొంగు లోపలయ్యవా అన్నయ్యా,
నా కొమ్ములో బలయ్యవా అన్నయ్యా,
ఒక్క 2 రూపాయలన్నా ఇస్తే నేను పోయే వల్ల అన్నా, గాజుల బలిసెట్టు కలితే చేతికొక్క గాజు పలిగిపోయిన గాజన్నా ఏయించుకోని పోతా అన్నా అన్న రత్నాకర్ రెడ్డి అనంగానే చెల్లన్న మాటలకు రత్నాకర్ రెడ్డి గుండె వలిగిపోతున్నదే అమ్మా. నా చెల్లె
చెల్లరావే అంజవ్వా అంజవ్వరా,
అన్నయ్యా
నువ్వు ఎంత మాటలు అంటే అమ్మా నా చెల్లెలా,
నువ్వు ఎంత మాటలంటివమ్మా నా చెల్లెలా,
ఇక నా దగ్గర పైసలుంటే నా చెల్లెలా,
అయ్యో నా దగ్గర పైసలుంటే నా చెల్లెలా,
చెల్లె నీకు కూడా తెలియదానే
అయ్యో నీకు కూడా తెలియదానే అంజవ్వా,
ఓ చెల్లె నా దగ్గర పైసలుంటే నీకు తెలియదా చెల్లో, నా దగ్గర పైసలుంటే నా రెండరేవులకు పెట్టుకుంటానా ముండరేవులకు పెట్టుకుంటానా చెల్లె, చెల్లె నువ్వు బతకాలనాని అంజవ్వా,
అయ్యో నువ్వు బతకాలని అంజవ్వా,
అయ్యో నువ్వు బతకాలనాని అంజవ్వా,
అయ్యో నువ్వు బతకాలని అంజవ్వా,
ఓ చెల్లె అంజవ్వా నువ్వు బ్రతకన్నాని నిన్ను అడ్డవాప కట్టుకొని మన ఊరు లోపల ఇంటింటికి తిరిగి నేను అడకచ్చి పెంచినా నీకెరక లేకుంటే నేను పైసలు సంపాదించుకున్నా అంజవ్వా.
అన్నయ్యా
చెల్లె నువ్వు కొంగు పట్టుకోవే అంజవ్వా,
అయ్యో నువ్వు కొంగు పట్టుకోవే అంజవ్వా,
3 నెలల నాడు నిన్ను అడ్డవాప కట్టుకొని ఇంటికింటి పాలడకచ్చినా ఇంటికింత పుట్టు పూసమడకచ్చినా ఎల్ల నువ్వు కొంగు దాపుకోవే చెల్లో, నీకు ఇంటికొక్క బావులానే అంజవ్వా.
ఇంకొక బాబులానే అంజవ్వా,
ఇయ్య చెల్లె నేను వాడు కత్తా అంజవ్వా.
చెల్లెనేను వాడి కత్తా అంజవ్వా,
మన ఊరు ప్రజలు సత్యవంతులు దయగల్లోళ్ళు చెల్లె, చిన్ననాటి నుండెళ్ళి నీకు పాలు పోసి పెంచిండ్రు, అన్నం పెట్టిండ్రు చెల్లె, ఎల్ల ఇంటికొక్క పావులని కడకత్త చెల్లె నువ్వు కొంగు పట్టుకోవే అంజవ్వ అని. చిన్నోడు రత్నాకర్ రెడ్డి చెల్లె అంజవ్వను కొంగు దాపుకోమన్నాడు. ఓ తల్లి సత్యవ్వ, ఓ బాబు వెంకటరెడ్డి, మా బతుకులు ఎక్కడికచ్చే? ఓ అవ్వలాల మా చెల్లె మీ ఇంటి ఆడబిడ్డ అనుకోండి, మీ ఇంట్లో కొండ వస్తున్నదాని పావులో పైసో నా చెల్లెకయిందమ్మా, అవ్వ మీ బానిసనైతే మీకు దండం పెడతానా అని. ఓ అవ్వలాల మీ బాంచనే అవ్వలాల అని చెల్లెను కొంగు పట్టుకొని రత్నాకర్ రెడ్డి తిరుమలాపురము సిరిమల్లె కోట లోపల గోగులు పూసే గోగులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆల గోగుల పూతలు నందుల పాలే సంగమయ్యా. గోగులు పూసే గోగులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆల గోగుల పూతలు నందుల పాలే సంగమయ్యా. నా చెల్లె పుట్టి చెల్లె పెరిగి ఎన్ని ఆలో ఎన్ని ఆల నా చెల్లె వరకు పేరు తెచ్చనే సంగమయ్యా. కన్నవారికి కొన్నవారికి ఎన్ని ఆలో ఎన్ని ఆల మేమెవరికి పేరు తెచ్చిన వాళ్ళం సంగమయ్యా.
అన్నవారికి కొన్నవారికి ఎన్నియాలో ఎన్నియాలా నేనెవరికి పేరు తెచ్చిన వాళ్ళం సంగమయ్యా.
ఓ చెల్లాంజవ్వా నువ్వు కొంగు దాపుకోవే చెల్లె అని తిరుమలాపురం సిరివల్ల కోట లోపల పిలగాడు రత్నాకర్ రెడ్డి.
అన్నయ్యా
కందులు పూసే కందులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆల కందుల కొనలు నందుల పాలే సంగమయ్యా.
కందులు ఊదే కందులు కాసే ఎన్నియాలో ఎన్నియాలా కందుల కొరలు నందుల పాలే సంగమయ్యా.
రేగులు పూసే రేగులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆల రేగుల పూతలు మేకల పాలే సంగమయ్యా.
రేగులు ఊదే రేగులు కాసే ఎన్నియాలో ఎన్నియాలా రేగుల పూతల మేకల పాలే సంగమయ్యా.
ఆకలి ఓ బాబు ఆకలి,
ఓ అమ్మ ఆకలి, ఓ బాబు ఆకలి,
బాబు ఆకలి ఓ సారు ఆకలి,
అయ్యో బాబు ఆకలి, ఓ సారు ఆకలి,
దానం చేసటి ఓ తల్లులారా,
దానం చేసటి ఓ తల్లులారా,
దానం ఉంటగా అవ్వ మీరే చెయ్యరా,
దానం ఉండగా అమ్మ మీరే చెయ్యరా,
ఇగో ధర్మ ఉంటగా అవ్వ మీరే చెయ్యరా,
ధర్మముండగా అమ్మ మీరే చెయ్యరా,
దానకర్త దాగవోడు సూది ముల్లే ఆగవోడు,
దానకర్త దాగవోరు సూది ముల్లే ఆగవోరు,
దానం చేసే తల్లులారా దానం ఉంటే చెయ్యరమ్మా.
దానం చేసే తల్లులారా దానముంటే చెయ్యరమ్మా.
ఇప్పటి దానాలు రాబోయే రోజుల్లో మీకు కలుగు పుణ్యాలేమో.
రామ రామ అయోధ్యపతి రామ,
చూడండి జనులారా, లోక బాంధవులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
కాటవడ్డ నాటి సీత కాటవడ్డలపోరు.
కాకవడ్డ నాటి సీత కాకవడ్డ తప్పవోరు.
రత్నాకరెడ్డి చెల్లెలు పట్టుకొని వాడల కొండ తిరగంగా ఆడబిడ్డ అంజమ్మకు దానం ఇస్తే ఆనాడు తీరు తిరుమల పురము లోపల 50,000 రూపాయలు జమైతున్నాయట.